Hello friends, welcome to our channel Vihi Vihari. Friends, ఈ వీడియోలో మనం రెండు వేల సంవత్సరాలకు పూర్వపు చరిత్ర కలిగిన మా ఊరు జగ్గయ్యపేట గురించి తెలుసుకుందాం. జగ్గయ్యపేట ఈ పేరు వినగానే మరో రాయలసీమను తలపించే రాజకీయాలకు మారు పేరుగా న్యూస్లో మారు మ్రోగుతుంది. అలానే అనేక పేరుగాంచిన సిమెంట్ ఫ్యాక్టరీలైన రామ్కో, కేసీపీ, కాకతీయ, ఆల్ట్రాటెక్, అంజనీ, విష్ణు ఇలాంటి ఎన్నో పేరుగాంచిన ఇండస్ట్రీలకు నిలయం ఈ జగ్గయ్యపేట. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇక్కడ నుంచి రా మెటీరియల్ సప్లై జరుగుతుంది. ఇలా ఎంతో అభివృద్ధి చెందిన ఈ ప్రాంతం విభజించిన ఆంధ్రప్రదేశ్కు ముఖద్వారంగా ఉంది. అంతేకాదండి, ఈ జగ్గయ్యపేట విజయవాడ కన్నా ముందు పంచాయతీగా గుర్తింపు పొందింది. ఎన్నో కళలకు నిలయం, సంగీత వాయిద్యాల తయారీలో ప్రథమం, అలానే బంగారు ఆభరణాల తయారీలో ప్రపంచ స్థాయి గుర్తింపు, నాటు బాంబుల తయారీ, అలానే స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ప్రాంతం ఈ జగ్గయ్యపేట. స్వతంత్రం తర్వాత హైదరాబాద్ను భారతదేశంలో విలీనం చేయడం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ప్రాంతం అయిన షేర్ మహమ్మద్ పేట నుండి యుద్ధ వ్యూహ రచన చేసి ఈ ప్రాంతం నుంచి యుద్ధం ప్రారంభించి హైదరాబాద్ను భారత్లో విలీనం చేశారు. ఇంతటి ఘన చరిత్ర ఉన్న జగ్గయ్యపేటకు ఆధ్యాత్మికంగా కూడా ఎంతో చరిత్ర ఉంది. ఈ జగ్గయ్యపేటకు పూర్వం దొంగల బేతవోలు అని పేరు ఉండేది. కృష్ణానదీ తీరంలో ఉన్న ముత్యాల రాజావారు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి వారి తండ్రి గారి పేరు జగ్గయ్య. ఆయన పేరు మీద జగ్గయ్యపేటగా మార్చారు. అలానే గుంటూరు జిల్లాలో అచ్చంపేటను వారి తల్లిగారి పేరైన అచ్చమ్మ పేరు మీదుగా అచ్చంపేటగా మార్చారు. ఇక్కడ ధనంబోర్డు అనే కొండ మీద బౌద్ధ స్తూపం ఉంది. అక్కడ దొరికిన ఆనవాళ్ల ప్రకారం ఈ ప్రాంతంలో రెండు వేల సంవత్సరాలకు పూర్వపు శిలలు దొరికాయి. ఇక్కడ దొరికిన శిల్పాలను మద్రాసు మ్యూజియంలో భద్రపరిచారు. అలానే వేల సంవత్సరాలకు పూర్వపు దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ముత్యాల రాజావారు అనేక శివాలయాలను నిర్మించారు. రాజావారి తండ్రి గారు అత్యంత శివభక్తుడు. ఆయన ద్వారా అనేక శివాలయాలను, వైష్ణవ ఆలయాలను నిర్మించారు. రాజావారు నూటొక్క దేవాలయాలను ఈ జగ్గయ్యపేటలో నిర్మించారు. ఇంకా అనేకం కాలగర్భంలో కలిసినవి. నూటొక్క దేవాలయాలు ప్రస్తుతం ఉన్నవి. అంతేకాక ఈ ప్రాంతం చుట్టూ అనేక మహిమ కలిగిన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. భవానీ సమేత ముక్తేశ్వర స్వామి ఆలయం ముత్యాల. రెండవది నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వేదాద్రి. ఇంతకుముందు ఈ వీడియో చేశాను, చూడని వారు ఉంటే చూడండి. అలానే మూడవది తెల్లని పుట్టలో వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుమలగిరి. అలానే పెనుగంచిప్రోలు లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం పెనుగంచిప్రోలు. అనేక దేవాలయాలతో ఎందరో మహానుభావులు నడిచిన ప్రాంతం ఈ జగ్గయ్యపేట ప్రాంతం. ఈ జగ్గయ్యపేటలో ఉన్న నూటొక్క దేవాలయాలను, జగ్గయ్యపేట చుట్టూ ఉన్న పుణ్యక్షేత్రాలను, వాటి చరిత్రను, విశేషాలను రాబోయే వీడియోలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వీడియోలో కృష్ణానదీ తీరంలో ఉన్న ముత్యాల భవానీ సమేత ముక్తేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రంలో రెండు శివాలయాలు ఉంటాయి. ఒకటి కృష్ణానదిలో ఉంటుంది, రెండోది మనం చూస్తున్నది ఒడ్డున ఉంటుంది. ఈ క్షేత్రం మూడవ శతాబ్దంలో నిర్మించినట్లుగా చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. భరద్వాజ్ మహాముని తపస్సు చేసిన ప్రాంతం ఇది. కృష్ణానది అవతల భరద్వాజ్ మహాముని ఆశ్రమం ఉండేది. ఇంతకుముందు నేను చేసిన వీడియోల్లో ఉన్నాయి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చేశాను పులిచింతల దగ్గరవి. వాటిలో పూర్తి వివరణ ఉంటుంది, చూడగలరు. త్రేతాయుగంలో పలువురు ఋషులు ఈ క్షేత్రంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని నిత్యం ఉత్తరవాహినిగా ప్రవహించే కృష్ణానదిలో స్నానం ఆచరించి ముక్తేశ్వర స్వామిని పూజించేవారు. అలానే రెండు వేల ఏళ్ల నాటి శాలివాహన సప్తశతిలో ముక్త్యాల ప్రాంతం గురించి చరిత్రకారులు ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ ముక్తేశ్వర స్వామిని బలిచక్రవర్తి ప్రతిష్ఠించాడు అని ప్రతీతి. బాణాసురుని తండ్రి అయిన బలిచక్రవర్తి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన స్వామిని కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహించే ఈ పరమ పవిత్రమైన ప్రదేశంలో కొలిచిన వారికి ముక్తిని ప్రసాదించమని ఇక్కడ స్వయంభువుగా వెలవమని బలిచక్రవర్తి కోరినట్లుగా పుణ్యగాథ. బలిచక్రవర్తి నిర్మించిన ఆలయాన్ని రాజావారు అభివృద్ధి చేశారు. ఆలయంలో శాసనాల ద్వారా తెలుస్తుంది. స్వామివారిని కనులారా దర్శించుకుందాము. ఉత్సవమూర్తి విగ్రహాలను కూడా చూడవచ్చు. రేపు శివరాత్రికి కళ్యాణానికి ముస్తాబయ్యారు స్వామివారు అమ్మవారు ఊరేగింపుకి.
విశాలమైన దేవాలయ ప్రాంగణాన్ని చూడవచ్చు. అలాగే స్వామివారి కళ్యాణము జరిగే ప్రాంతము ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ కళ్యాణ మండపము. చెన్నకేశవ స్వామి దేవాలయానికి వెళ్దాము. దేవాలయం కుడివైపు వెనక పై భాగాన ఉంటుంది ఈ చెన్నకేశవ స్వామి దేవాలయము. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి రాజావారి కోటకు వెళ్ళే దారిలో ఉంటుంది. దేవాలయ దర్శనం అయిన తర్వాత దేవాలయం నుంచి బయటికి వచ్చేటప్పుడు ఎదురుగానే రాజావారిది పార్కు ఉంటుంది. వారి విగ్రహాలు వారికి సంబంధించినవి చరిత్రకు సంబంధించి ఉంటాయి, చూడొచ్చు. కృష్ణా నదిలో క్రింద భాగాన ఇంకో శివాలయం ఉంటుంది, దానిని దర్శించుకుందాము. వెళ్ళే దారిలో గణపతి దేవాలయం కనిపిస్తుంది. ఎంతో పురాతనమైన దేవాలయం ఈ గణపతి దేవాలయం. మనం చూస్తున్న ఈ దేవాలయమే కృష్ణా నదిలో ఉంటుంది. ప్రాజెక్టులు కట్టకముందు ఆరు నెలలు నీటిలో ఉండి దేవతలు, ఋషులు, మునులచే పూజించబడేది ఈ దేవాలయము. ఆరు నెలలు మానవులతో పూజించుకునేది ఈ స్వామివారి ప్రత్యేకత. ఈ ఆలయం క్రింద నదిలో ఇంకో బంగారపు ఆలయం ఉంది అని, దానిని కూడా బలిచక్రవర్తి నిర్మించారు అని ప్రతీతి. ఈ గర్భాలయంలో పైన స్లాబ్కి ఒక శాసనం లాంటిది లిఖించబడి ఉంటుంది. ఈ ఆలయం క్రింద బంగారు దేవాలయం ఉంది అనటానికి నిదర్శనంగా రుజువుగా ఉంటుంది, చూడవచ్చు. ఇప్పటికీ ఇక్కడ అదృశ్య రూపంలో ఋషులు, మునులు, దేవతలు ఈ స్వామివారిని పూజిస్తూ ఉంటారు అనే అందరి నమ్మకము. ఆలయంలో గర్భాలయంలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి స్వామివారికి ప్రతీక అయితే రెండవది అమ్మవారికి ప్రతీక. అలాగే ఈ బయట రెండు నందులు ఉంటాయి. ఒకటి తిరుగుడు నంది అని అంటారు. ఆ నందిని త్రిప్పుతారు. గర్భంతో ఉన్న భార్య సుఖవంతంగా ప్రస ప్రసవం అవ్వాలి అంటే, ఆ భార్య సంతోషంగా భార్య బిడ్డ ఉండాలి అంటే ఆ తిరుగుడు నందిని తిప్పితే వారికి ఎలాంటి ఆపద రాదు అనేది ఇక్కడ ముఖ్యంగా నమ్మకం. ధ్యానం చేసుకునే వారికి ఇక్కడ ఓంకారనాదం వినిపిస్తూ ఉంటుంది అని నమ్మకం. ఎందుకంటే మాదిపాడు నుంచి వచ్చే గాలి ఇక్కడ పీడనానికి గురై ఓంకార శబ్దాన్ని వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఉత్తర వాహినిలో స్నానం ఆచరించిన వారికి సకల పాపాలు పోతాయి అనేది ప్రగాఢమైన నమ్మకము. మనం చూస్తున్నది రాజావారి కోట. పర్మిషన్ ఉంటేనే లోపలికి అలో చేస్తారు. ఈ రాజావారి గురించి చెప్పాలి అంటే నాగార్జున సాగర్ నిర్మాణంలో విశేషమైన కృషిని కనపరిచారు. ఆనాటి ఇందిరాగాంధీ గవర్నమెంటు ఆ ప్రాజెక్టుకి సుముఖంగా లేకపోతే ఈయన ధన రూపాన వస్తు రూపాన సహాయం చేసి ఆ నిర్మాణాన్ని చేపట్టి విజయవంతం చేశారు. ఈ రాజావారి సొంత నిధులతోనే నాగార్జున సాగర్ పూర్తి అయింది అనేది తెలుస్తుంది. రాజాగారి ముందు చూపు వల్లనే ఈ ప్రాంత ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతం ఎంతో సస్యశ్యామలంగా వ్యవసాయంతో అభివృద్ధి చెందింది. ఈ ముత్యాల గ్రామం నుంచి కిలోమీటర్ దూరంలో కోటిలింగ క్షేత్రం ఒకటి ఉంది. అది తప్పకుండా అందరూ చూడవలసిన క్షేత్రము. ఎంతో బాగుంటుంది. కోటి లింగాలతో అనేక దేవాలయాలతో కూడిన పెద్ద దేవాలయము అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. ఈ క్షేత్రంలో స్వామివారు పంచముఖాలతో ఉంటారు. ఫ్రెండ్స్, ముక్త్యాల ముక్తేశ్వర స్వామి దేవాలయ చరిత్ర, రాజావారు నిర్మించిన దేవాలయాల గురించి, అలాగే జగ్గయ్యపేటలో గల నూట ఒక్క దేవాలయాల గురించి రాబోయే వీడియోల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరెన్నో అద్భుతమైన ఆలయాల వాటి చరిత్ర తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.